Guys ఇక్కడ చెప్పడం ఏంటంటే పోలీస్ సార్ ఈసారి చాలా కష్టపడుతున్నాడు నిజంగా. అంటే చాలా హ్యాపీగా, అంటే ఎవరిని అట్లా ఊరికే దెబ్బ కొట్టట్లేదు కానీ ఊరికే అట్లా బెదిరించడం చాలా నిజంగా అంటే చాలా మ్యాన్ హ్యాండిల్ చేసిండు. ఖాళీ ఊరికి అట్లా అంటే కూడా పబ్లిక్ కావాల్సి కానీ చాలా అంటే కొంతమంది I think కానీ చాలా కష్టం అయితే పడిండు. సార్ని కూడా మాట్లాడండి, నవ్వండి, ఎంజాయ్ చేయండి అని సార్ ఎంట పడిరు. సార్ నేను ఇదంతా క్రౌడ్ని క్లియర్ చేయడానికి వచ్చిన అని చెప్పి మాట్లాడడం జరిగింది. చాలా మంచిగా అనిపించింది. సో పబ్లిక్ అయితే చాలా ఎంజాయ్ చేయడం నిజంగా అంటే ఏ నాకైతే ఎంజాయ్ ఓకే. India గెలిచింది, I love you India. All of peoples వెళ్తూ ఎంజాయ్ చేస్తున్నారు, చాలా బాగుంది. కాకపోతే పోలీస్ వాళ్ళకి ఇబ్బంది ఏంటంటే ట్రాఫిక్ జామ్ కావడం నిజంగా చాలా ఇబ్బంది అవుతుంది. సో అందు గురించి సార్ అయితే చాలా కష్టపడుతున్నాడు. ఆ సార్ అయితే నిజంగా నేను ఆ సార్ని చాలాసేపు వీడియో తీయాలనిపించింది. ఎందుకంటే ఎవరిని ఒక దెబ్బ కొట్టకుండా కంట్రోల్ చేయడం అంటే చాలా కష్టం. అంటే కొంతమంది పోలీసులు ఉంటారు, దెబ్బలు కొట్టడం అది ఇది చేస్తుంటారు. సో ఆ దెబ్బ కొట్టినప్పుడు ఆ క్రౌడ్ అనేది స్ప్రెడ్ అయ్యి చాలా కింద పడే అవకాశాలు ఉంటాయి. సో ఆ సార్ వాళ్ళైతే ఎవరు ఎవరిని కొట్టకుండా మ్యాన్ హ్యాండిల్ చేయడం నాకైతే చాలా చక్కగా మంచిగా అనిపించింది. సో గైస్ చాలామంది అయితే హ్యాపీ India గెలిచిందని చాలా ఎంజాయ్ చేయడం కూడా నాకు కూడా చాలా బాగా నచ్చింది నిజంగా. అంటే కదా సార్ ఎవరిని కొడతలేడు చూడు, ఊరికే ఊరికే ఎందుకు అట్లా రోడ్ల మీద ఎందుకు ఎందుకు అట్లా చేస్తున్నారు, రోడ్డు మధ్యలో మీరు నిలబడడం తప్పు కదా అని మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ఎవరినైతే ఎవరిని ఒక్క చేయి కూడా వేయలే, మీరు అట్లా ఉండకండి, సైడ్కు ఉండండి, సైడ్కు ఉండండి అదో నవ్వుతూ ఇంత నిజంగా అంటే సార్ అయితే చాలా కష్టపడిండు బస్. అదే విధంగా కొంచెంసేపు క్రౌడ్ ఇదే విధంగా ఉండన తర్వాత అక్కడికైతే ఒక పెద్ద సార్ రావడం జరుగుతుంది. అదే సిఐ అనుకుంటా I think, అంటే యూనిఫామ్ లేకుండా వస్తాడు. స్టార్టింగ్ అయితే యూనిఫామ్ లేకుండా వచ్చి తర్వాతకి ఆ సార్ ఏందో పబ్లిక్ అయితే తెలియజేస్తాడు. అదో అక్కడ బండి ఆపి ఈయన ఎక్సలేటర్ కొడుతున్నాడు. అసలు అదేదో ఆనందమో నాకు అర్థం కావట్లే. అతనైతే చాలా బండి ఆపించి మరీ ఎక్సలేటర్ కొట్టిస్తున్నాడు. India గెలిచింది ఓకే, నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు, బట్ because బండిని ఎందుకు అట్లా వీడు చూడు చాలా చాలా ఎలా చేస్తున్నాడు వాడు, వాడు చాలా చాలా కూలం చేస్తున్నాడు. వీడు ఇంకా చాలా బండ్లను ఆపి ఎక్సలేటర్ కొట్టు ఎక్సలేటర్ కొట్టు అని అడుగుతున్నాడు. ఇది ఏమి ఆనందమో మరి నాకైతే తెలియదు బాస్. వీళ్ళు కూడా హ్యాపీగా ఎక్సలేటర్ కొడతారు, పో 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 వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నాడు. మళ్ళీ మళ్ళీ కొంతసేపట్లకి మళ్ళీ ఇంకొక బండి వస్తుంది. ఆ బండిని అసలు ఇంత funny peoples, what are you what what is the thinking sir, because I don't know. చాలా ఫన్నీ పీపుల్స్ అయితే చాలామంది ఉన్నారు గైస్. సో నాకైతే చాలా ఫన్నీ అనిపించింది నిజంగా. అంటే ఇక్కడైతే పోలీస్ క్రౌడ్ చాలా పెద్ద క్రౌడ్ అయితే ఉంది. పెద్ద క్రౌడ్ అంటే పెద్ద పెద్ద క్రౌడ్ నిజంగా. అంటే పబ్లిక్ని ఆ, చూడటానికి చాలామంది పోలీస్ వాళ్ళ కంట్రోల్ వలన నిజంగా అంటే ఈ సిఐ సార్ అయితే చాలా మిరాకిల్. వీళ్ళందరూ వెళ్ళి సిఐ సార్ని మీరు కూడా ఎగురండి, డ్యాన్స్ చేయండి, క్రికెట్ గెలిచింది అని అంటున్నారు. సరే సరే మీరు ఎంజాయ్ చేయండి, తొందర వెళ్ళిపోండి, ట్రాఫిక్కి మాత్రం ఇబ్బంది కలిగించకండి. ట్రాఫిక్ ఇబ్బంది అయినప్పుడు చాలా ఇష్యూస్ అయితే, సో అందు గురించి మీరు ఎంతవరకు ఎంజాయ్ చేస్తారో వెళ్ళిపోండి. ఆ సెల్ఫీ అడిగితే కూడా ఇస్తున్నారు. నిజంగా అంటే చాలా అందరితో ఒక పెద్ద స్థానంలో ఉండే సార్ అయితే చాలా గ్రేట్ అనిపించింది నాకైతే, చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఈయన పెద్ద ఆఫీసర్, ఈయన తర్వాత సెకండరీ ఆయన ఏం చేస్తాడో చూడండి. అతను ఒక యూనిఫామ్ వేసుకొని వచ్చి క్రౌడ్నంతా ఒక ఫైవ్ మినిట్స్లో, ఆల్మోస్ట్ ఫైవ్ మినిట్స్లో మొత్తానికి క్లియర్ చేస్తాడు. ఇప్పుడైతే కొంతసేపులో ఊరుకున్నాడు. లాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది, మీరు కూడా తొందరగా వెళ్ళిపోవాలని చెప్పడం, మైక్ తీసుకోవడం, చాలా మాట్లాడడం, చాలా చాలా చెప్పడం అయితే చాలా గొప్పగా అనిపించింది నాకైతే సార్ గురించి. ఎందుకంటే ఇదే పల్లవి ప్రశాంత్ దగ్గర వెళ్ళినప్పుడు ఎంత పెద్ద క్రౌడ్ అయ్యి గొడవలు జరగడం జరిగింది, కింద పడడం, పబ్లిక్కి చాలా డ్యామేజ్ కావడం జరిగింది. సో ఇక్కడైతే అలాంటి డ్యామేజ్ ఇష్యూస్ అయితే ఏవి జరగకుండా క్లియర్ చేయడం మాత్రం చాలా హ్యాపీ. పబ్లిక్కి ఏ దెబ్బ తగలకుండా పబ్లిక్ క్లియర్ అయినప్పుడు మనకు కూడా హ్యాపీ అనే ఫీల్ అయితే వస్తుంది. సో చూడండి గైస్, ఈసారి కూడా చాలా కష్టపడారు చాలామంది. కొంతమంది అయితే ఉంటారు, నా ఒక పోలీస్ దగ్గరికి అయితే వెళ్తే ఆయన అయితే మాటలు కొంచెం వేరే అనిపించింది, కానీ వీళ్ళైతే చాలా మంచి వాళ్ళు, మంచిగా అనిపించింది. అంటే ఉంటారు గాయస్, మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు, common thing, good or bad is a common thing. So దేంట్లో అయినా ఉంటారు. సో వీళ్ళ ఎంజాయ్కి అయితే హద్దు లేదు. క్రికెట్ గెలిచిందని ఇలా హ్యాపీనెస్, వాళ్ళ హ్యాపీనెస్ని నేను కూడా ఏ ఏం రాంగ్ అని అనుకోవట్లే. కాకపోతే దానికంటూ ఓ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, ఈ టైమింగ్ ఈ టైం వరకు అని అయితే దాని గురించి అయితే కొంచెం ఆలోచించడం జరిగింది. అంతకుమించి అయితే ఇంకా ఏం చెప్పదలుచుకోలేను ఫ్రెండ్స్. ఇప్పుడే ఇక్కడ చూడండి, సార్ వచ్చి యూనిఫామ్ వేసుకొని వచ్చిండు. ఆల్మోస్ట్ ఇప్పుడైతే క్రౌడ్ని క్లియర్ చేసేస్తాడు చూడండి, నిజంగా చెప్తున్నా. యూనిఫామ్ వేసుకొని వచ్చి అక్కడ మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళతో మాట్లాడి ఎలా క్రౌడ్ని క్లియర్ చేయాలి, ఎలా క్రౌడ్ని ఎల్లగొట్టాలి ఇక్కడ నుంచి అని చెప్పి మాట్లాడడం అయితే జరిగింది. సో ఈ క్రౌడ్ని అంతా చూడండి, ఆఫ్టర్ ఒక టూ త్రీ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో క్లియర్ అయితే అయిపోతుంది. మన కళ్ళ ముందరనే ఎలా క్లియర్ చేస్తారో కూడా మీరు చూడండి. ఇంత క్రౌడ్ని క్లియర్ చేయడం అంటే నిజంగా అంటే చాలా గ్రేట్. ఎవరికి దెబ్బలు తగ్గలకుండా, ఎవరు తోసుకోకుండా, ఎవరు కింద పడకుండా ఎంత మంచి క్రౌడ్ని క్లియర్ చేసేటటువంటి ఎస్ఐకి కానీ కానిస్టేబుల్ కానీ నా తరపున నానైతే నిజంగా అంటే I love you India. Cricket గెలిచింది. సో సార్ వాళ్ళకు కూడా హ్యాండ్సప్.
మీరు అయితే మా కోసం చాలా ఎవరికి దెబ్బలు తగలకుండా, ఎవరి కింద పడకుండా, ఎవరిని కొట్టకుండా ఆ క్రౌడ్ని అట్లా క్లియర్ చేయడం అయితే మంచిగా అనిపించింది. ఎప్పుడైతే ఈ క్రౌడ్ ఉన్నప్పుడు కొంతమంది పోలీసులు అయితే వచ్చేసి లాఠీ చార్జ్ చేయడం, కొట్టడం, వాళ్ళకు వాళ్ళకి కింద పడిపోతారు. సో అలా అయితే ఇక్కడ జరగలేదు. నిజంగా అంటే చాలా హ్యాపీనెస్. ఇలాంటి ఒక టైం తీసుకొని దాన్ని మనం ఎలా క్లియర్ చేయాలని క్లియర్ చూడండి. క్లియర్ చేయడం ఇష్యూ స్టార్ట్ అయిపోయింది. క్లియర్ ఎలా చేస్తున్నారో చూడండి గైస్. చూడండి గైస్, ఆ సార్ అయితే యూనిఫామ్ వేసుకొని ఇక్కడ ఉన్నారు. యూనిఫామ్ లోపలికి వెళ్ళి వేసుకొని రావడం జరిగింది. సో యూనిఫామ్ వేసుకున్న తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకొని ఎలా క్లియర్ చేస్తున్నాడో మీరైతే పర్టిక్యులర్గా చూడొచ్చు ఈ వీడియో ద్వారా.
ఇది సార్ అంటే,
ఎందుకంటే అంత క్రౌడ్ని క్లియర్ చేయడం చిన్న మాటలు కాదు, ఎవరికి ఎలాంటి దెబ్బలు తగలకుండా క్లియర్ చేయడం అంటే.
ఇది స్పెషల్ అంటే.
సో గైస్, మీరు కూడా ఇలాంటి మంచి సార్ వాళ్ళ కోసం ఒక లైక్ అయితే కొట్టండి ఖచ్చితంగా. ఎందుకు అలా అంటే ఇలాంటి సార్ వాళ్ళు ఉండడం వలన క్రౌడ్ ఇబ్బంది పడకుండా, కింద పడకుండా, ఎవరికి దెబ్బలు తగలకుండా క్లియర్ అయితే జరగడం నాకైతే అనిపించింది. సో గైస్, మీకు కూడా అలా అనిపించినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే వేసుకోండి. ఎందుకు నేను చెప్తున్నా అంటే ఆయన ఫస్ట్ మైక్లో మాట్లాడడం జరుగుతుంది. మైక్లో మాట్లాడిన తర్వాత వాళ్ళ టీం అనేది ఒక చోట నిలబడి అందరూ క్లియర్ చేయడం అయితే మనకు కనిపిస్తుంది గైస్. చూడండి సార్ అదో అక్కడ యూనిఫామ్ వేసుకుని మైక్లో మాట్లాడడం జరుగుతుంది. మైక్లో ఖాళీ చేయి, ఖాళీ అందరూ వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని. చూడండి గాయస్, సార్ అయితే ఎవరిని ఒక్క దెబ్బ కొట్టకుండా ఇంత నీట్గా అయితే చేయడం మాత్రం నాకైతే హ్యాపీనెస్ అనిపించింది. చూడండి ఇంత ఇదే గాయస్, క్లియర్ చేసే టీం అయితే వచ్చేసింది. క్లియర్ చేయడం స్టార్ట్ చేసేసింది టీం. చూడండి ఆ టీం అయితే వచ్చేసింది, క్లియర్ చేసేసింది.
పోలీసు ఏం కంట్రోల్ చేసిర్రు అన్న పోలీసు వాళ్ళు.
నిజంగా ఇక్కడ వెళ్తున్నారు కదా గాయస్, పబ్లిక్ అంతా అక్కడ నుంచి క్రౌడ్ క్లియర్ చేసిన తర్వాత పబ్లిక్ అంతా అట్లా స్ప్రెడ్ అయిపోయింది, అలా వెళ్ళిపోయారు చాలామంది. నిజంగా అంటే సార్ వాళ్ళకైతే హ్యాండ్స్ అప్. మళ్ళీ మన కోసం అక్కడ వెయిట్ చేసేయడం చూడడం చాలా మంచిగా అయితే అనిపించింది గాయస్ నాకైతే.
సార్ వాళ్ళైతే నిజంగా చాలా క్లియర్ చేసిర్రు. నిజంగా అంటే చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు.
యాక్చువల్లీ నేను అక్కడ మాట్లాడుతున్నా క్రౌడ్ అయితే క్లియర్ అయిపోయింది గైస్, అందుకే సార్ వాళ్ళు కూడా అలా వెళ్ళడం జరుగుతుంది.
ఈ సార్ వాళ్ళ వలన వీళ్ళ క్రౌడ్ అంతా క్లియర్ చేయడం జరిగింది.
Thank you.